ఎన్టీఆర్ జిల్లా విజయవాడలోని బెంజ్ సర్కిల్ వద్ద గల కాకాని వెంకటరత్నం విగ్రహం నందు విజయవాడ తూర్పు నియోజకవర్గ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ తూర్పు నియోజకవర్గ కన్వీనర్ పోతంశెట్టి నాగేశ్వరరావు, బీజేపీ యువనేత డాక్టర్ కాకాని తరుణ్ మరియు బీజేపీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం మొదలుపెట్టడం, నరేంద్ర మోదీ నాయకత్వంలో ఇటువంటి కార్యక్రమం చేపట్టడం ఎంతో గర్వంగా భావిస్తున్నామన్నారు. టోల్ ఫ్రీ నంబర్ను సంప్రదిస్తే తర్వాత ఓటీపీ జనరేట్ ద్వారా ప్రక్రియ చాలా సులభతరం అవుతుందని వివరించారు.
భారతీయ జనతా పార్టీ సంస్థాగత వ్యవహారాల్లో భాగంగా దేశమంతటా సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది.
ఒక్క నిమిషం మాట్లాడు.
రాష్ట్రంలో కూడా పురంధరేశ్వరి గారి అధ్యక్షతన, అదేవిధంగా ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారి ఆధ్వర్యంలో ఇక తూర్పు నియోజకవర్గంలో జరుగుతున్న సభ్యత్వ నమోదు కార్యక్రమానికి వారు జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు వారు గెస్ట్గా వచ్చిన సందర్భంలో ఈ యొక్క సభ్య సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభం చేసుకున్నాం. ఈరోజు ఎవరైతే స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో శ్రీ కాకాని వెంకటరత్నం గారి విగ్రహం దగ్గర వారి యొక్క అనుంగు మనవలైనటువంటి కాకాని తరుణ్ గారు ప్రారంభించినటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమం ఈరోజు తరుణ్ కాకాని తరుణ్ ఆధ్వర్యంలో జరుగుతున్నది. ఈ యొక్క ఈస్ట్ నియోజకవర్గంలో జరిగేటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమంలో ముఖ్యంగా అన్ని రంగాల ప్రజలు అందరూ వచ్చి సభ్యత్వం తీసుకున్నారు. ముఖ్యంగా మహిళలు కావచ్చు, కార్మికులు కావచ్చు, కర్షకులు కావచ్చు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కావచ్చు, ముఖ్యంగా అందరూ వచ్చి పెద్ద ఎత్తున ఆన్లైన్లో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు జరుగుతున్నాయి. మా యొక్క టార్గెట్ ఒకటే, ఈస్ట్లో ఒక్కొక్క బూత్లో రెండు వందలు టార్గెట్గా పెట్టుకున్నాం. మూడు వందల బూతులు ఉన్నాయి ఈస్ట్లో. సుమారుగా అరవై వేల సభ్యత్వం టార్గెట్ పెట్టుకొని ముందుగా సాగాలని కోరుకుంటూ ఉన్నాం. ప్రధాన ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారి సారథ్యంలో దేశం ముందుకెళ్తున్న తరుణంలో యువత ముఖ్యంగా యువత ముఖ్యంగా రాజకీయాలు రావాలని వారు కోరుకుంటున్న తరుణంలో యువత ముఖ్యంగా ముందుకొచ్చి రాజకీయాల్లోకి వచ్చి వారు దేశానికి దిశానిర్దేశం చేయాలని, రాజకీయాల్లోకి వచ్చి వారి భవిష్యత్తు మంచిగా ఉంటుందని కోరుకుని రాజకీయాలు రావాలని కోరుకున్న తరుణంలో ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా దానికి సమాజం అందరూ సపోర్ట్ ఇచ్చి మంచిగా సభ్యత్వం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భారతీయ జనతా పార్టీ తూర్పు నియోజకవర్గ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎన్టీఆర్ జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి శ్రీ అడ్డూరి శ్రీరామ్ గారు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మాకు దిక్సూచిని ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు విజయవాడ ఈస్ట్ కన్వీనర్ అయినటువంటి శ్రీ పోతంశెట్టి నాగేశ్వరరావు గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లా ప్రధాన కార్యదర్శి నుండి శ్రీ రమేష్ మాదల్ గారు, అలాగే శ్రీ గోలపల్లి గణేష్ గారు కూడా ఇక్కడ విచ్చేయటం జరిగింది. నిన్ననే మొట్టమొదట ఎన్టీఆర్ జిల్లా నుంచి వంద రో వంద మంది సభ్యుల్ని చేర్చడం అనేది ఒక రోజులో చేయటం అనేది జరిగింది. మరి అదేవిధంగా అధ్యక్షులు వారు ఆదేశం ఇచ్చిన మీదట విజయవాడ తూర్పు నియోజకవర్గం నుంచి అత్యధిక మంది మెంబర్షిప్గా ఎన్రోల్మెంట్ చేయటం అనేది చేయటానికి మా వంతు సహాయక సహాయ సహకారాలు తప్పకుండా కృషి బాధ్యత కూడా నెరవేరుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. నా మీద నమ్మకం ఉంచి నందిగామ టౌన్కి నియోజకవర్గ సభ్యత్వ నమోదు ఇన్ఛార్జిగా కూడా ఇచ్చినందుకు అధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఆ బాధ్యత కూడా తప్పకుండా నెరవేరుస్తానని చెప్పేసి తెలుపుకుంటున్నాను. ధన్యవాదాలు.
దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఎన్టీఆర్ జిల్లా విజయవాడ తూర్పు నియోజకవర్గంలో పడమటి సెంటర్లోని బెంజ్ సర్కిల్ వద్ద కాకాని వెంకటరత్నం గారి విగ్రహం దగ్గర ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని జిల్లా ప్రధాన కార్యదర్శి మాదాల రమేష్ గారు, జిల్లా ఉపాధ్యక్షులు పోతంశెట్టి నాగేశ్వరరావు గారు, భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు సభ్యత్వ సహప్రముఖ అయినటువంటి కాకాని తరుణ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం ఇక్కడ టెంట్ వేసి ప్రజలచే సభ్యత్వ నమోదు కార్యక్రమం ప్రారంభించుకోవడం. ఏదైతే జాతీయ పార్టీ టోల్ నెంబర్ ఇచ్చిందో double eight double zero double zero two zero two ఫోర్కి రింగ్ ఇచ్చిన సందర్భంలో ఒక ఓటీపీ వస్తుంది, వెబ్ వెబ్ ఓటీపీ. ఆ ఓటీపీ ఫీడ్ చేసిన సందర్భంలోని ఒక వెబ్ మెసేజ్ రావడం జరుగుద్ది. ఆ వెబ్ మెసేజ్ ఓపెన్ చేసి ఆ ఫైల్లో ఉన్నటువంటి ఏదైతే పేరు, అడ్రస్సు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా మనం ఫిల్ చేసిన సందర్భంలోని సభ్యత్వం పూర్తి చేసుకున్నట్టుగా మనకి అభినందనలు తెలియజేస్తూ మనకు ఒక మెసేజ్ రావడం జరుగుద్ది. ఈ విధంగా సభ్యత్వ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం ఎన్డీఏ కూటమి మూడు పార్టీల కలయికతోని అధికారం చేజిక్కించుకున్న నేపథ్యంలో దేశంలో ఏ విధంగా అభివృద్ధి, ప్రజా సంక్షేమం లక్ష్యంగా నరేంద్ర మోడీ గారు దేశాన్ని అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్తూ ప్రపంచ దేశాల్లో అగ్ర రాజ్యాలకు దీటుగా భారతదేశాన్ని తయారు చేయాలి, భారతదేశాన్ని విశ్వానికి గురువు చేయాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఏ విధంగా వెళ్తా ఉన్నారో ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి లక్ష్యంగా పనిచేసే నేపథ్యంలోని పార్టీ సభ్యత్వాలు కార్యక్రమం కూడా చేపట్టుకుపోతా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా భారతీయ జనతా పార్టీ ఒక పెద్ద పార్టీగా అవతరించబోతా ఉంది. పెద్ద సంఖ్యలో పెద్ద ఎత్తున ప్రజలు భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో కూడా ఆశీర్వదించబోతా ఉన్నారు. దానికి సంబంధించి కార్యకర్తలు అయినటువంటి మేమంతా కూడా ప్రజల వద్దకు వెళ్ళి ఈ యొక్క సభ్యత్వం తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేసే కార్యక్రమం ఈ యొక్క నెల రోజుల పాటు చేపట్టడం జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు లక్ష్యంగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటువంటి ఒక లక్ష్యంతో అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోరేటువంటి భారతీయ జనతా పార్టీలో సభ్యులుగా చేరండి అని చెప్పి విజ్ఞప్తి చేయబోతా ఉన్నాం. తప్పకుండా దేశంలోని ఏ విధంగా పెద్ద పార్టీగా అవతరించిందో ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక పెద్ద పార్టీగా అవతరించబోతా ఉంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి క్లియర్ కట్గా కూడా మేము చెప్పబోతా ఉన్నాం. కార్యకర్తలు అంతా కూడా క్షేత్రస్థాయిలోని మమేకమై మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు అందరం కూడా మమేకమై బూత్ స్థాయిలో సభ్యత్వం చేసి బూత్లో నూట యాభై నుంచి రెండు వందల సభ్యత్వ లక్ష్యంగా భారతీయ జనతా పార్టీ ముందుకెళ్లే దిశగా మేమంతా కూడా ప్రయత్నం చేయబోతా ఉన్నాం. తప్పకుండా రానున్న రోజుల్లోని భారతీయ జనతా పార్టీ ఏ విధంగా పశ్చిమ నియోజకవర్గంలో ఏ విధంగా ఎన్డీఏ కూటమి తరపున భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పెద్దలు మాజీ కేంద్ర మంత్రివర్యులు సుజనా చౌదరి గారు ఒక బలమైన నాయకత్వం మాకు ఏర్పడిందో ఆయనే స్ఫూర్తిగా రేపు రాబోయే రోజుల్లోని స్థానిక సంస్థలో ఎన్నికలు, కార్పొరేషన్ ఎన్నికలు కావచ్చు, పంచాయతీ ఎన్నికలు కావచ్చు, స్థానిక సంస్థల ఎన్నికల లక్ష్యంగా కార్యకర్తలు అంతా కూడా క్షేత్రస్థాయిలోని ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలు పరిష్కరిస్తూ ప్రజల సమస్యలు తీర్చే దిశగా అడుగులు వేస్తూ సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా చేపట్టబోతా ఉన్నాం. ఈ యొక్క రాబోయే స్థానిక సంస్థల్లోని కాషాయ జెండా ఎగరవేసే విధంగా ఎన్డీఏ కూటమి మూడు పార్టీల సభ్యులు కూడా కాషాయం జెండా ఎగరవేసే విధంగా కూడా ముందుకెళ్ళబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి తూర్పు నియోజకవర్గం సంబంధించినటువంటి మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు కూడా ప్రత్యేకంగా తూర్పు నియోజకవర్గంలోని దృష్టి పెట్టి అత్యధిక సభ్యత్వం జిల్లాలోనే తూర్పు నియోజకవర్గం అత్యధిక సభ్యత్వం చేసిన నియోజకవర్గంగా పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క సభ్యత్వ నెంబర్ మరొకసారి చెప్పదలుచుకున్నా double eight double zero double zero two zero two ఫోర్కి మిస్డ్ కాల్ ఇచ్చిన సందర్భంలోని ఒక ఓటీపీ నెంబర్ వస్తుంది. ఆ ఓటీపీ నెంబరు ఫీడ్ చేసిన పంపిన నేపథ్యంలో వెబ్ మెసేజ్ రావడం జరుగుద్ది. ఆ వెబ్ మెసేజ్లోని మనకు సంబంధించినటువంటి పేరు, అడ్రస్సు, డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ ఫుల్ఫిల్ చేసి సెండ్ చేసిన సందర్భంలోని అభినందనలు తెలుపుతూ మనకు మన సభ్యత్వ నెంబర్ రావడం జరుగుద్ది. కాబట్టి ఈ దిశగా ఒక మంచి నాయకుడి నాయకత్వంలోని, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలోని, దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అడుగులు వేస్తున్న నేపథ్యంలో ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి ప్రపంచానికి దీటుగా భారతదేశాన్ని తయారు చేస్తున్న నాయకత్వంలోని మీరందరూ కూడా మద్దతు తెలిపి మీరు ఆశీర్వదించాలని చెప్పి కూడా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.